Hi viewers, welcome to Swathi creations. Friends, mirror work అనగానే చాలామంది భయపడుతున్నారండి, ఎలా వస్తుంది ఏంటి అనేది. నేను మీకున్న డౌట్స్ బట్టి నేను ఎలా వేస్తాను అండ్ అట్లాగే అసలు మెయిన్ పాయింట్స్ ఏంటి, మిర్రర్ వర్క్ మనకు కరెక్ట్గా రావాలంటే దానికి అలాగా ఎట్లా మనం కరెక్ట్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అట్లాగే ఈ వీడియోలో కూడా మీకు ఎల్బో హ్యాండ్ అనేది క్రియేట్ చేయడం కూడా నేను షేర్ చేశాను. వీడియో కంప్లీట్ వరకు చూడండి. చూడండి, ఎప్పుడైనా సరే ఫస్ట్ వన్ గుర్తుపెట్టుకోండి, మిర్రర్ వేయాలి అని అంటే మాత్రం గమ్ అనేది మనము చక్కగా డిప్ చేయాలండి. కరెక్ట్గా మనకి ఆ సర్కిల్, మిర్రర్ సర్కిల్ అనేది మనకి మార్కింగ్ అనేది ఎంతవరకు అయితే వచ్చిందో కొంచెం అట్లా పల్చగా లిటిల్గా ఉండేటట్లుగా స్ప్రెడ్ చేయండి. అట్లా స్ప్రెడ్ చేసిన తర్వాత 2 మినిట్స్ మనకి గమ్ అనేది డ్రై అయిన తర్వాతే మిర్రర్స్ అనేవి పెట్టుకోండి. ఇదొక పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. వెంటనే పెట్టేయటం వల్ల ఏంటంటే గమ్ పెట్టిన వెంటనే మిర్రర్ని మనం స్టిచ్ చేయడం వల్ల, అంటించడం వల్ల ఏంటంటే ఫుట్ అనేది మనకి మిర్రర్ కుట్టేటప్పుడు పక్కకి నెట్ వస్తుంది. సో ఫస్ట్ వర్క్ ఖరాబ్ అవడానికి ఫస్ట్ రీజన్ అయితే అదండి మెయిన్. అండ్ అట్లాగే ఇట్లా డ్రై అయిపోయిన తర్వాత మనం స్టిచ్ చేయించుకుంటే చక్కగా చక్కగా క్లాత్కి కూడా మనకి ఏంటంటే గమ్ము కొంచెం డ్రై అవ్వటం వల్ల బాగా మనకి ఫిక్స్ అవుతుంది అనమాట మిర్రర్ అనేది. అండ్ అట్లాగే మిర్రర్లో క్వాలిటీ అనేది మీకు చెప్తాను చూడండి, రియల్ సౌండ్ చూపిస్తాను మీకు. చూసారుగా సౌండ్ అనేది మిర్రర్ మనం అట్లా వేలుతో స్ప్రెడ్ చేస్తుంటే మనకి ఎలా వస్తుంది అనేది. సో మిర్రర్ ఏంటంటే మనకి, అంటే మిర్రర్ అంటే గాజు కాదండి, ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇది రేక్ అనమాట. మనకి ఆ స్టిఫ్ని బట్టి మనకు ఆ సౌండ్ అనేది వస్తుంది. మిర్రర్ అనేది ఎప్పుడైనా స్టిఫ్నెస్గా ఉండాలి అండ్ అట్లాగే థిక్నెస్ అయితే ఉండకూడదండి. చూడండి, ఇంత మందం ఉన్నా కూడా మనకి మిర్రర్ వర్క్ అనేది కూడా కరెక్ట్గా రాదు. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? ఫస్ట్ పాయింట్ గమ్ అనేది మనం కరెక్ట్గా స్ప్రెడ్ చేయాలి. సెకండ్ వన్ మనకు మిర్రర్ క్వాలిటీ అనేది బాగుండాలి. థర్డ్ వన్ వచ్చేసి మిర్రర్ అనేది మందం అనేది ఉండకూడదండి, అట్లని పల్చగా కూడా ఉండకూడదు. పల్చగా ఉన్నా కూడా క్లాత్ కింద లాగేస్తుంది అనమాట. అంత మందం ఉండటం వల్ల కూడా ఏంటంటే మనకి మిర్రర్ వీవింగ్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు ఏంటంటే పాదం అనేది నెట్టేస్తుంది అనమాట. నెట్టకపోయినా కూడా మనకి దానిపై స్టిచ్ చేయలేక కొంచెం నీడిల్ దిగలేక మందం ఉండటం వల్ల నీడిల్ అనేది బెండ్ అవటం కానీ విరిగిపోవటం కానీ ఆ క్లాత్ అనేది హోల్ పట్టం కానీ అలా జరుగుతుంది. సో ఏంటంటే మనకి అంటే మనం మంచిగా తీసుకుంటాము, కానీ ఒక 10లో ఒకటన్నా మనకి అట్లా మందం అనేది ఉంటుందండి. మనం గమ్తో మనం మిర్రర్ని అంటే అదే మనకి మిర్రర్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మనము అంటే గమ్తో అంటించేటప్పుడు మిర్రర్ అనేది మందంగా ఉంటే మాత్రం ఆ మిర్రర్స్ని పక్కన పెట్టేసేయండి, అంటించకండి. అదొకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. చూడండి, కొన్ని కొన్ని మిర్రర్స్ ఏంటంటే మనకి డబల్ ఉంటాయి, ఒకదానికి ఒకటి అతుక్కొని ఉంటాయి అన్నమాట. సో అలాంటివి కూడా అంటించేటప్పుడు ప్రతిదీ మనం ఫింగర్తో దాన్ని మనం టచ్ చేసే పెడతాం కాబట్టి మనకి పట్టుకోగానే మందం ఉందా కరెక్ట్గా ఉందనేది మనకు తెలుస్తుంది. సో అట్లా మీరు అది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ మిర్రర్స్ని స్టిచ్ చేయండి. గబక్కన డబల్ మిర్రర్ పెట్టినా కూడా మీరు ఏంటంటే అది నీడిల్ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో మిర్రర్ వర్క్ మీద మనకి సూది దిగుతుందనమాట. అలా డబల్ ఉండటం వల్ల దిగకపోతే మళ్ళీ అదొక ప్రాబ్లం అవుతుంది. సో మందం అనేది ఉండకూడదు. చేతికి మనం పట్టుకోగానే మనకు తెలుస్తుంది కాబట్టి మందం ఉన్నాయి పక్కకు పెట్టేసేయండి. అది మిర్రర్లో అంటే ఆ కటింగ్లో ఉన్నప్పుడు కానీ ఆ మిర్రర్ కట్ చేసేటప్పుడు ఆ షీట్లో కొన్ని కొన్ని అంటే 10లో ఒకటన్నా అట్లా రావడం జరుగుతుందండి. అది మిస్టేక్ ఏం కాదు, అది మనం చూసుకోవాలి. అండ్ అట్లాగే పల్చటి ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది నేను నలిపేసేస్తుంటే మనకి ఊరికే నలిగిపోయింది బాగా. సో ఇట్లా ఇంత పల్చగా ఉన్న ఈ నలిగిపోయినవి ఏంటంటే ఊరికనే మనకి కుట్టేటప్పుడు ఏంటంటే ముడత వచ్చేస్తుంది అనమాట మిర్రర్ పైకి ఎక్కంగానే. సో అలాంటివి అయితే అసలు స్టిచ్ చేయకండి, పెట్టకండి, వాడకండి. అర్థమైందా? మనకి అట్లా కూర్చోవాలి మిర్రర్ పైన అట్లా వర్క్ పడినప్పుడు మనకి పైకి మిర్రర్ అనేది ఏంటంటే ముడత వచ్చేస్తుంది అనమాట. కొంచెం లాగినట్టుగా కుట్టేస్తుంది, కింద కూడా క్లాత్ అనేది కూడా ముడత వచ్చేస్తుంది. సో అదొక రీజన్ కూడా అవుతుంది. అండ్ అట్లాగే చూడండి, ఇది వంచు చూపిస్తున్నాను చూడండి, స్టిఫ్గా ఉన్నది ఎప్పుడైనా సరే మనకి క్వాలిటీ అనేది ఇట్లా పట్టుకుంటే గట్టిగా మనం ప్రెస్ చేస్తేనే వంగింది అని అంటే కొంచెం అది క్వాలిటీ ఉన్నట్టు అనమాట. సో క్వాలిటీ వైజ్గా అనేది ఫస్ట్ చూసుకోండి. చూడండి, అట్లా ప్రెస్ చేస్తే అది ఫోల్డింగ్ పడినంత ఇదిగా ఇది ఫోల్డింగ్ పడటం లేదనమాట. అంటే అది మనకి షీట్స్ అనేవి ఏంటంటే మనకి ఒకే షీట్ వేసి అది కటింగ్లో వచ్చే డిఫరెన్స్ అనమాట. అన్నీ ఒకటే సైజు ఒకే థిక్నెస్ మిర్రర్ అయినా కొంచెం ఒక్కొక్కటి ఎక్కడో 100లో ఒక 10 మిర్రర్స్ అన్నా కొంచెం మ్యాక్సిమం అట్లా మందం కానీ పలచగా రావడం కానీ జరుగుతుంది. ప్రతిదీ మీరు టచ్ చేసి ఫీల్ అయ్యే ఆ మిర్రర్ అనేది మీకు ఐడెంటిటీ చేసుకొని అప్పుడు మీరు మిర్రర్ని గమ్ దగ్గర అంటించడం చూసుకోండి. మిర్రర్ వర్క్లో మెయిన్ పాయింట్ అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి మిర్రర్ వర్క్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో చాలామంది కొంచెం కన్ఫ్యూజన్ ఉంది కదా, మిర్రర్ మిర్రర్ అంటున్నారని, షీట్ అండి, not glass కాదు, అది షీట్ అనమాట. సో అవి ఒకట్లా వేరియేషన్ అనేది చూసుకోండి. అండ్ అట్లాగే ఎల్బో హ్యాండ్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ డిజైన్లో బార్డర్తో పాటు మనకి బుటీ అనేది ఇచ్చారండి. ఫస్ట్ వన్ బార్డర్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక బుటీని కూడా సెలెక్ట్ చేసుకున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద బుటీస్ అనేవి ఏంటంటే ఎక్కువ కాపీ చేసుకుని వేసుకుంటే లుక్ అనేది రాదండి. బుటీ సైజుని బట్టి క్రియేట్ చేసుకోవాలి హ్యాండ్ ఎప్పుడైనా కూడా. చూడండి, ఈ సైజులో బుటీ ఉంది కాబట్టి నేను మిడిల్ తీసుకుంటున్నాను. ఫస్ట్ మనకి రొటేట్ ఆప్షన్లో ముందు పొజిషన్ చూసుకుంటున్నాను. ఫస్ట్ బార్డర్కి కొంచెం లైన్కి సెట్ అయ్యేటట్లుగా ఒకటి ముందు సెట్ చేశాను. చూడండి, సెట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం తీసుకునే బుట్టీస్ని బట్టే మనం క్రియేటివిటీగా మనం సెట్ చేసుకొని వేసుకుంటే డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా నేను చేంజ్ చేశాను ఇక్కడ కొంచెం మీకు బాగా కనిపించడం కోసం. సో నేను 100లోనే తీసుకున్నాను ఈ డిజైన్ బుట్టి అనేది. తీసుకున్న తర్వాత కాపీ చేసుకుంటున్నాను. కాపీ చేసి సెకండ్ వన్ బుటీని అనేది తీసుకున్నాను.
అంటే మనకి ఇది 8 ఇంచెస్ వరకే వస్తుంది కదా ఈ ఫ్రేములో హ్యాండ్ అనేది. సో ముందు 8 ఇంచెస్ వరకు నేను క్రియేట్ చేస్తున్నాను. అంటే మ్యాక్సిమం 10 ఇంచెస్ హ్యాండ్కి అయితే సరిపోతుందండి. పైన ఇంకొక మిర్రర్ అనేది యాడ్ చేసుకుంటే చూడండి కరెక్ట్గా ఎప్పుడైనా బుటీకి బుటీకి ఈవెన్గా గ్యాప్ ఉండేటట్లుగా చూసుకోండి. ఇట్లా స్ట్రైట్గా ఒక 3 బుటీస్ తీసుకున్నాను. అండ్ ఇప్పుడు ABC home page ఆప్షన్లోకి వెళ్ళాను. మనకి ఫస్ట్ వన్లో ఆల్రెడీ అంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, నేను ఒక మనకి మ్యాటీ ఫినిష్ ఉండే బుటీని సెలెక్ట్ చేశాను, కింద లాస్ట్ లైన్లో బుటీని. సో దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను ఒకటి. చూడండి బ్లాక్ కలర్ చేంజ్ చేస్తాను దీన్ని. ఫస్ట్ వన్ ఎప్పుడైనా మన కలర్ ఆ బుటీస్ అయినా కూడా మనకి బ్లాక్లో ఉంటాయండి, కలర్ చేంజ్ చేసుకోవచ్చు మనకు కావాల్సిన కలర్లో. నేను దీనిలో గోల్డ్ కలర్ నేను సెట్ చేశాను, చేంజ్ చేసుకున్నాను. ఇలా అయిన తర్వాత ముందు ఫస్ట్ బుటీని ఎప్పుడైనా ఫస్ట్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాక దాని పొజిషన్ అనేది కరెక్ట్గా చూసుకోండి. మనకి ఏ వైపు అయితే రావాలి, మనకి పైకి కిందకి పక్కకి అవన్నీ చూసుకున్న తర్వాత ఫస్ట్ వన్ ఎక్కడొస్తే బాగుంటుంది అనేది ముందు ఫస్ట్ ప్లేస్ని ట్రేస్ చేసుకొని సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, హ్యాండ్ క్రియేట్ చేసేటప్పుడైనా సరే హ్యాండ్ని కూడా 2 పార్టిషన్స్గా తీసుకోండి, లెఫ్ట్ వైపు రైట్ వైపు. ఇట్లా మిడిల్గా చేసుకున్న తర్వాత ముందు ఒక వైపు చేసుకున్నాక తర్వాత ఆ వైపు అనమాట. సో అట్లా ముందు రైట్ సైడ్ నేను చూస్తున్నాను. ముందు ఎక్కడెక్కడైతే ట్రేస్ చేసుకుంటే బాగుంటుంది, బుట్టి వస్తే బాగుంటుంది అనేది ఫస్ట్ కార్నర్స్ ఎప్పుడు సెట్ చేసేసుకోండి త్వరగా. నేను చెప్పే విధంలో అయితే మాత్రం ఖచ్చితంగా చాలా టైం తక్కువలో అవుతుందండి. ఇది నేను ఎలా చేస్తున్నాను అనేది కంప్లీట్గా అబ్జర్వ్ చేయండి. చూడండి ఫస్ట్ మనకి ఒక సైడు ఒక పార్టీషన్లో నేను ముందు 4 వైపులు 4 కార్నర్స్లో బుట్టీస్ అని సెలెక్ట్ చేసేసుకున్నాను. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్కడొస్తే బాగుంటుందా అనేది ఒక ఐడెంటిటీకి ఇప్పుడు మనకు ఒక క్లారిటీ వచ్చింది అనమాట. సో 2 సెట్ అయితే సరిపోతుందా, 3 సరిపోతుంది అని. నేను ఇది చాలా తక్కువ టైంలో సెట్ చేస్తాను కాబట్టి నేను మిర్రర్ కన్నా కూడా ఎక్కువ ఈ బుటీకి ప్రిఫర్ చేస్తున్నాను ఇక్కడ, అది కూడా అబ్జర్వ్ చేయండి. సో నాకేంటంటే ఈ మిర్రర్ చుట్టూ నాకు అక్కడ మ్యాటీ ఫినిషింగ్ లాగా వర్క్ ఉందన్నమాట, అందుకని నేను అట్లా మ్యాటీ బుటీని నేను తీసుకున్నాను. అలా సెట్ చేసుకున్న తర్వాత నాకు మిషన్ ఆప్షన్లో నేను ఎప్పుడు ఒక మిర్రర్ బుటీ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నానండి. అంటే నాకు వేరే వేరే డిజైన్స్కైనా కూడా కాపీ చేసి వేసుకోవడానికి ఉంటుందని చెప్పని ఒక డిజైన్లో ఉన్నదాన్ని సపరేట్గా తీసి సైడ్కి పెట్టుకున్నాను. అట్లా పెట్టుకున్న తర్వాత రేపు చూడండి ఇటు 2 మిర్రర్స్ని కాపీ చేసుకొని 4 బుటీస్ మధ్యలో వచ్చేటట్లుగా క్రియేట్ చేశాను. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. సేమ్ దీన్ని బేస్ చేసుకొని మనకు ఆ సైడ్ కూడా ఎట్లయితే ఇటువైపు పెట్టామో అట్లాగే అటువైపు కూడా పెట్టుకుంటే మనకి చక్కగా ఈవెన్గా అనమాట, కరెక్ట్గా బాగా కుదురుతాయి. చూడండి మిర్రర్స్ అనేవి 4 పట్టాయి అనమాట. అంటే ఎక్కువ మిర్రర్స్ అయితే మళ్ళీ ఎక్కువ టైం తీసుకుంటుంది కదా కొంచెం, అందుకని షార్ట్ టైంలో కావాలని నేను ఇట్లా 4 మిర్రర్స్తో కొంచెం హ్యాండ్ని ఇట్లా హైలైట్ చేశాను. దీనికి స్టోన్ ఫినిషింగ్ ఇచ్చుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి మనకి మొత్తం హ్యాండ్ అంతా కూడా బాగా క్రియేట్ అయిపోయింది. ఇంకా అంటే ఇంత మించి ఎక్కువ ఉన్నా కూడా బాగోదండి, ఎందుకంటే ఇప్పుడు మిర్రర్కి మిర్రర్కి మధ్యలో స్టోన్ అను ఆ మ్యాటి బుటీ బుటీకి మధ్యలో ఒక స్టోన్ పెట్టుకుంటే ఇంకా హ్యాండ్ అనేది ఇంకా ఫుల్గా ఫిల్ అవుతుంది, ఇంకా లుక్ కూడా చాలా బాగుంటుంది. మీకు పిక్స్లో కూడా నేను షేర్ చేశాను కదా. సో చూడండి ఇట్లా చక్కగా ఎల్బో హ్యాండ్ అనేది మనకి క్రియేట్ అయిపోయింది. మనకి ఈ థ్రెడ్స్ ఆప్షన్ ఉంది కదా, ఇది గ్రూప్ ఆప్షన్ అనమాట. మనం ఈ గ్రూప్ ఆప్షన్లోకి వెళ్తే మనకి వితౌట్ గ్రాఫ్తో కనిపిస్తుంది అనమాట. మనకి చూడండి ఇక్కడ 1/3 పేజెస్ కనపడుతున్నాయి, అంటే మనకి 1/3 కలర్స్లోనే మనకి సెట్ అయిందనమాట. చూడండి ఇట్లా మనకి క్రియేట్ చేసుకున్నది మనం ఎలా వచ్చింది ఎలా ఉంది అనేది ముందు ఒకసారి మనం అట్లా ఈ గ్రూప్ ఆప్షన్లో చెక్ చేసుకొని ఈ గ్రూప్ ఆప్షన్లోకి వెళ్ళి ఓకే చేసుకుంటేనే మనకి అన్నీ ఈవెన్గా అంటే అన్నీ ఒకేసారి పడతాయి అన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. లేదంటే అట్లా వెళ్ళకుండా ఉంటే మళ్ళీ మల్టీగా అన్నీ దేనికి దానికి కుట్టుకోవాల్సి వస్తే ఎక్కువ కలర్స్ చూపిస్తుంది. టైం టేకింగ్ కూడా చాలా తక్కువ అండి. చూడండి 37 మినిట్సే మనకి అసలు ఇది హాఫ్ అన్ అవర్లోనే మనకి మంచి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి షార్ట్ టైంలోనే మనకి ఇంకా స్కిప్ చేసుకుంటూ వేస్తున్నాను నేను, ఎందుకంటే ఫస్ట్ వన్ అనేది ముందు మిర్రర్ మార్కింగ్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత గమ్ అనేది స్ప్రెడ్ చేసేసాను. మనకి బుటీస్ వేసేలోపు మనకి గమ్ అనేది కొంచెం డ్రై అవుతుంది. అండ్ అట్లాగే ఈ బుటీ మ్యాటి బుటీ వేసిన తర్వాత థ్రెడ్ అనేది చేంజ్ చేయకుండా నేను థర్డ్ ఆప్షన్లోకి వెళ్ళిపోయి నాకు మిర్రర్ చుట్టూ వచ్చేది వర్క్ వేస్తాను. అలా స్కిప్ చేసుకుంటూ వేసుకోవడం వల్ల ఏంటంటే థ్రెడ్స్ అనేవి కూడా మనకి ఎక్కువ చేంజ్ చేయకుండా కొంచెం ముందు వెనకగా చూసుకుంటూ చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఈలోపు మనకి మిర్రర్స్ కూడా కంప్లీట్గా ఆరిపోతాయి అన్నమాట. ఇంకా ఇట్లా వేస్తే ఇంకా చాలా స్టిఫ్నెస్గా కూడా ఉంటుంది. అండ్ అట్లాగే మిషన్ స్పీడ్ అనేది కూడా కొంతమంది అడుగుతున్నారు. నేనైతే రెగ్యులర్గా 600 to 700 స్పీడ్లో వాడతానండి. నార్మల్గా మనకి అక్కడ వీవింగ్ అనేది తెలిసిపోతుంది మనకి ఇది బాగా కుడుతుందా ఫాస్ట్గా ఉందా అనేది. సో మనకు ఆ డిజైన్ మూమెంట్ వీవింగ్ని బట్టి మనకి ఏంటంటే డిజైన్లో మనకి మేకింగ్ అనమాట తయారు చేసేటప్పుడే మనకి స్పీడ్ అనేది వాళ్ళు అక్కడ సెలెక్ట్ చేసేసి చేస్తారు కాబట్టి ఆ స్పీడ్ అనేది మనకి స్టార్టింగ్లో తెలుస్తుంది ఇది నార్మల్గా ఉందా అనేది. సో ఆ డిజైన్ వీవింగ్ని బట్టి మనము సెట్టింగ్స్ అనేవి మన స్పీడ్ అనేది చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది చాలా సాఫ్ట్గా ఈ డిజైన్ అయితే స్మూత్గా స్లోగా స్టిచ్ చేస్తుంది. సో దీనికి కొంచెం ఇంకా స్పీడ్ పెట్టుకున్నా కూడా ప్రాబ్లం అయితే ఉండదు. కొన్ని ఇంకా ఎక్కువ జంపింగ్ చేస్తూ చేస్తుంది అనమాట. అట్లా కుట్టే మిర్రర్స్కి అయితే ఏం చేస్తారంటే 400 500లో పెట్టుకొని వేసుకోండి. సో చూడండి రియల్ సౌండ్ మీకు వినిపిస్తాను. ఈ వీడియోతో మీకున్న కొన్ని కన్ఫ్యూజన్స్ అనేవి క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నానండి. అండ్ అట్లాగే ఈ వర్క్ అంతా మనం ఇట్లా క్రియేట్ చేసుకున్న దాన్ని మళ్ళీ మళ్ళీ మనం రిపీటెడ్గా క్రియేట్ చేసుకోకుండా ఎట్లా సేవ్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. ఓవరాల్గా అంతా డిజైన్ అంతా చాలా బాగా వచ్చిందండి. లుక్ అయితే ఫినిషింగ్ కానీ లుక్ కానీ.
కొత్తగా చేసే వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఇది. చూడండి, మనకంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ కింద ఆప్షన్స్లో మనకి చూడండి, అది మనకి మిషన్ ఫైల్ ఆప్షన్ అనమాట. ఈ ఆప్షన్లోకి వెళ్ళి పెన్ డ్రైవ్ సెలెక్ట్ చేసుకోండి. మనకి ఇక్కడ 2 మెమరీస్ ఉంటుంది అనమాట, machine memory or pen drive. నాకు చూడండి ఇక్కడ 4 MBకి 3.9 అంటే కంప్లీట్ అయిపోయింది మిషన్ మెమరీ అనేది. మన చాయిస్ని బట్టి మనం మిషన్లో కానీ పెన్ డ్రైవ్లో కానీ మనము ఇట్లా క్రియేట్ చేసుకున్న డిజైన్ని సేవ్ చేసుకోవచ్చు అండి. ఇది మనకి ఎప్పుడైనా సరే వేసుకోవాలన్నా కూడా యూజ్ అవుతుంది. ఇలా చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకుంటూ కొంచెం క్రియేట్ చేసుకుంటూ ఉంటే డిజైన్ ఏ డిజైన్ అయినా కూడా మనం బాగా హైలైట్ చేసుకోవచ్చు అండి. మంచి అపియరెన్స్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.